హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ video వచ్చేసేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం video. నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవడమే కొంచెం ఆలస్యం చేసుకున్నాను. అందులో ఇంకా నాకైతే video అప్లోడ్ చేయడానికి కూడా కుదరలేదు. ఇంకా తర్వాత వెంటనే ఏదో పనులు రావడం, ఇంకా తర్వాత వినాయక చవితి రావడం, ఇంకా అసలు కుదరలే. ఫైనల్గా నాకు ఇప్పుడైతే కుదిరింది. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే అసలు ఇంట్లో ఏదన్నా పండగలు ఉంటే, లేకపోతే రేపు పొద్దున ఏదైనా పనులు ఉంటే అసలు నైట్ నిద్రే పట్టదు కదా. నాకైతే అస్సలు నిద్రే పట్టలేదు. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు మార్నింగ్ 3:30కి అలాగే మెలకువ వచ్చేసింది. ఇంకా ఉదయాన్నే కొంచెం తొందరగానే నిద్ర లేచేసేసి ఫస్ట్ కసు ఊడ్చి బండలు తుడిచేసేసుకొని, ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంక ఇంటి ముందు ముగ్గేసేసుకొని దేవుడి గది ముందు కూడా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ప్రసాదాలు ఏంటంటే ఫస్ట్ పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేసేసి ఇంకో పొయ్యి మీద ఏంటంటే రైస్ అయితే పెట్టాను. ఆ ఉడికేలోపు ఏంటంటే గడపకి ఇలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసేసాను. ఇంకా అవి అయితే ఉడికినాయి. ఇంకా ఉడికిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ప్రసాదం కింద పొంగలి, అలాగేంటంటే పులిహార చేశాను. ఆ తర్వాత ఏంటంటే గారెలు, పూర్ణాలు అవి కూడా చేశాను. పనులు ఏంటంటే మనం పొద్దున్నే ఆపకుండా వెంటనే చేసుకుంటే తొందరగా అయిపోయిద్ది ప్రసాదాలు చేయడం.
హాయ్ అండి, ఆల్మోస్ట్ ప్రసాదాలు చేయడం, అలాగే కొంచెం ఏంటంటే ముత్తైదులు వచ్చిన వాళ్ళకి భోజనాలు అయితే పెట్టుకుంటాను ఎవ్రీ ఇయర్ 5 or 9 మెంబర్స్కి అట్లాగా. వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం కర్రీస్ అలా అయితే చేయడం ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. ఇంకా తర్వాత ఏంటంటే రెడీ అయ్యి అమ్మవారిని అలంకరించుకొని మేము కూడా అలంకరణ అయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఏంటంటే పులిహోర, పొంగలు, వడపప్పు, పానకం, సాంబారు, పూర్ణాలు, గారెలు, దద్దోజనం ఇంతవరకు అయితే అయిపోయింది. ఇంకా అన్నం అయితే వండాలి. అలాగే పచ్చడి ఏంటంటే పొయ్యి మీద ఉంది, బంగాళదుంపల ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇవి అయిపోతూనే ఉంటాయి, అవుతూ ఉంటాయి. ఇంక నేనైతే రెడీ అయ్యి పిల్లల్ని, మా పాపని రెడీ చేసి ఇంకా తర్వాత అమ్మవారిని రెడీ చేసి అలంకరించుకోవాలి. సో అది ఫ్రెండ్స్, video అయితే కంటిన్యూ అయ్యి చూసేయండి.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయ్యిద్ది. ఇంకా ప్రసాదాలు చేయడాలు అవన్నీ అయిపోయినాయి కదా, ఇంకా రెడీ అయితే అవుదామని మా పాపకి ఏంటంటే ఈ గ్రీన్ అండ్ పింక్ కలర్ ఇంకా క్లాత్ అయితే తీసుకొని మా చెల్లెలే తీసుకుంది, తను గుంటూరులో ఉండిద్ది, తనే తీసుకొని తనకి బొటిక్ కూడా ఉంది, తనే స్టిచ్ చేసి నాకైతే పంపించేసేసింది లంగా జాకెట్. మా పాపకైతే కుట్టించాను. ఆ తర్వాత ఏంటంటే నా దగ్గర ఉన్న ఇంకా blue and red colour sari అయితే కట్టేసేసుకుంటున్నాను. ఈలోపు మా వారు ఏంటంటే గడపకి తోరణాలు అలాగేంటంటే పూలు అవన్నీ అలంకరణ అయితే చేస్తున్నారు. ఇలాంటి పనుల టైంలో ఏంటంటే కొంచెం ఇంట్లో పూజలు ఉన్న టైంలో కొంచెం మగవాళ్ళు హెల్ప్ చేస్తే కొంచెం తొందరగా అయిపోతాయి, కొంచెం చిన్న చిన్న పనులైనా కూడా. ఇంకా నేను మా పాప సింపుల్గా ఇలా అయితే రెడీ అయ్యాము. ఇంకా నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ అయితే పెట్టేసేసుకున్నాను. ఇంక మా పాపను కూడా రెడీ చేసేసిన తర్వాత ఇంక పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇంట్లో ఏంటంటే కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే కొంచెం ఏదన్నా పనులుంటే ముందే చేసేసుకొని వన్స్ పూజ దగ్గర కూర్చున్న తర్వాత ఇంకా లెగవకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా అందుకని ఏంటంటే నేను పూజకు కావాల్సినవి అంటే ప్రసాదాలు చేయడమైనా కానీ అలంకరణ చేసుకునేవైనా అన్నీ ఒకేసారి తెచ్చి పెట్టేసేసుకుంటాను. ఇంకా నేనేంటంటే ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిది వెండి విగ్రహం అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. నేను ఈ అమ్మవారి వెండి విగ్రహం కోసం వినుకొండ షాప్లో కూడా చూశాను, నాకు అక్కడ ఏమంత నచ్చలేదు. అలా కంజించర్లో కూడా చూశాను. ఫైనల్గా నాకేంటంటే జగ్గయ్యపేటలో అయితే చాలా బాగుంది, ఇంకా అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాను. అలాగే అమ్మవారిది కాసు కూడా నేను ఎవ్రీ ఇయర్ అమ్మవారి కాసు అలాగే వెండి పూజ సామాగ్రి ఏదో ఒకటి తీసుకుంటాను. ఇంక ఈ ఇయర్ ఏంటంటే అమ్మవారిది వెండి విగ్రహం అయితే తీసుకున్నాను. ఈ రెండు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఏంటంటే నేను గోల్డ్ షాపింగ్ కూడా వెళ్ళాను. నార్మల్గా ఏంటంటే మా పాపకు పట్టీలు అలా తీసుకున్నాను, వినకుండా అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ ఏంటంటే మా అమ్మ ఏంటంటే మా పాపకు పట్టీలు అయితే కొనిపెట్టేసేసింది. ఇంకా ఆ తర్వాత కింద అయితే ఫస్ట్ ఏంటంటే పీట అయితే వేసేసి పసుపు రాసేసి కొంచెం ముగ్గేసిన తర్వాత అమ్మవారి ఫోటో అయితే వరలక్ష్మి అమ్మవారి ఫోటో అయితే పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఓ వెండి ప్లేట్లో కొంచెం అక్షింతలు పూలు అవి వేసేసి ఆ తర్వాత అమ్మవారి విగ్రహం పెట్టేసేసి చుట్టూ పూలు పెట్టి ఇలా సింపుల్గా అయితే అలంకరించేసేసుకున్నాను. ఇంక ఇలా అలంకరించుకున్న తర్వాత ఫస్ట్ పైన ఇంట్లో దీపారాధన అయితే చేశాను మెయిన్ గుళ్ళో. ఆ తర్వాత ఏంటంటే అమ్మవారి పటం ముందు కూడా దీపారాధన చేశాను. ఈలోపు అనుషక్క వచ్చి నాకైతే కొంచెం హెల్ప్ చేసింది. ఎందుకంటే నాకు కొంచెం టైం పట్టింది ఇంట్లో ప్రసాదాలు అవన్నీ చేసుకునేసరికి. ఆల్రెడీ అనుషక్కది ఇంట్లో పూజ కూడా అయిపోయింది. సో అందుకని వచ్చిందంటే కొంచెం నాకైతే హెల్ప్ చేసింది, కావాల్సినవన్నీ చిన్న చిన్నవి అందియడం అవన్నీ చేసింది. ఇంక నేను పూజ స్టార్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ 11, 11:30 అట్లా అయితే అయింది. ఎంత కాదనుకున్న పూజ ఏంటంటే మనకి 1 అవర్ దాకా పట్టిద్ది ఈజీగా. ఇంకా అందులో ఏంటంటే అమ్మవారిది ఫోటో వరలక్ష్మి వ్రతంది ఉండిద్ది కదా, నేనైతే ఆ బుక్ తెచ్చుకున్నాను. ఆ బుక్లో కొంచెం చదువుకున్నాను. అలాగేంటంటే మనకు ఫోన్లో కూడా అమ్మవారి అష్టోత్తరాలు అలాంటివన్నీ అయితే పెట్టేసేసుకున్నాను. మనం పూజ భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని ఏమీ ఉండదు. అమ్మవారికి మనం మనసంతా అక్కడ పెట్టి అమ్మవారి దగ్గర మనం భక్తి శ్రద్ధలతో చేసినా చాలు, అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. నేనైతే అది బాగా నమ్ముతాను. నాకేం పెద్ద పూజలు ఎక్కువ చేయడం అయితే రాదు. ఇంకా అందుకని ఏంటంటే ఫోన్లోనే ఇంకా సాంగ్స్ అవన్నీ అయితే పెట్టేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అయిపోయే టయానికి ఏంటంటే తెచ్చిన ప్రసాదాలు చేసినవన్నీ ఏంటంటే అమ్మవారి దగ్గర అయితే పెట్టేసేసి ఇంకా ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసేసి హారతి అయితే ఇచ్చాను. ఇంకా అప్పటికి టైము 12:30 అట్లా అయితే అయింది. ఇంకా హారతి అవన్నీ ఇచ్చేసరికి ఏంటంటే ఈరోజు ఏంటంటే పిల్లలకి మా వారికి అందరికి సెలవే ఇచ్చారు. వరలక్ష్మి వ్రతం రోజు అందరు ఇంటి దగ్గరే ఉన్నారు. ఇలా ఫస్ట్ టైం ఇంటి దగ్గర ఉండటం అందరూ. ఇంకెప్పుడు ఏంటంటే స్కూల్కి వెళ్ళడం అలా అయితే జరిగిద్ది, కానీ ఈసారి ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా హారతి కూడా ఇచ్చిన తర్వాత కొంతసేపు బయటకు అయితే వెళ్ళి కూర్చున్నాను. మాకేందంటే ఫస్ట్ నుంచి ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత కొంతసేపు బయట ఉంటే ఇంకా ఆ స్వామివారు వచ్చి చూస్తారు అనే నమ్మకం.
గోమేధికమణి నిర్మిత గుహలు మహానిధులు, సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు, మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది.
ఇంక పూజ అయిపోయిన తర్వాత అక్క వాళ్ళందరినీ తాంబూలానికి అయితే పిలిచాను. వాళ్ళు వచ్చి ఏంటంటే మణిదీప వర్ణన, లలిత సహస్రనామాలు అవి కూడా అయితే చదివారు. ఇంకా అవి చదివిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి హారతి అయితే ఇచ్చాను. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత అందరం హారతి అయితే తీసుకున్నాము. చాలా బాగా చదివారు. రేణుకక్క చదివింది, అలాగే అందరూ చదివారు, చాలా బాగా చదివారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంట్లో ఇలాగా ఇల్లంతా కొంచెం జనాలు ఉంటే కలకల్లాడితే ఎంత బాగుండిద్దో. నాకైతే ఎంత ఇష్టం ఇంట్లో ఎక్కువ జనాలు ఉండి కలకల్లాడటం. ఇంకా తర్వాత అందరికీ ఏంటంటే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసాను. ఫస్ట్ వాయన మా చిట్టి తల్లికి అయితే ఇచ్చాను, మా ఇంటి మహాలక్ష్మికి. ఆ తర్వాత వచ్చిన ముత్తైదులు అందరూ ఏంటంటే భోజనాలు అయితే చేశానని చెప్పాను కదా, ఆల్రెడీ భోజనాలు కూడా ఇంక మొత్తం అయితే వండేసేసింది. ఫస్ట్ ఏంటంటే అమ్మవారికి అయితే పెట్టాను, ఇంకా భోజనాలు చేసినవి. ఆ తర్వాత ఏంటంటే వచ్చిన ముత్తైదులకి అందరికి పెట్టేసేసిన తర్వాత ఇంకా వాయనం అయితే ఇచ్చేసి అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను వచ్చిన ముత్తైదుల దగ్గర. ఇంక ఈలోపు మా వారు కూడా ఏంటంటే బయటికి వెళ్ళారు, మేము పూజ అవన్నీ చేసుకుంటున్నామని మా వారు కూడా వచ్చి ఇంకా మా వారి చేత ఏంటంటే ఆల్రెడీ కాసు ఉండిద్ది కదా అమ్మవారిది, అదైతే కట్టించేసుకున్నాను. ఆ తర్వాత అక్షింతలు అయితే వేయించుకొని మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను. ఫైనల్గా నాకు ఇదంతా పూజ అన్నీ అయ్యి మా వారికి పెట్టి వచ్చిన ముత్తైదులు తినేసేసి అందరూ అయ్యేసరికి 3 అలా అయితే అయింది. కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అలాగే అక్క వాళ్ళు కూడా చాలా బాగా చదివారు. మణిదీప వర్ణనైనా లలిత సహస్రనామాలైనా చాలా బాగా జరిగింది. పూజ మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. ఫైనల్గా మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇలా అయితే జరిగింది. ఇంక ఈ video నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి.